Chevella లో ఇప్పుడు ranjith reddy ఫేస్, తర్వాత konda vishweshwar reddy ఫేస్, అంటే Chevella లో ఎవరిని ఎక్కువ యాక్సెప్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది? ranjith reddy అయితే కరీంనగర్ నుంచి వచ్చిండు అంటారు, నిజమో కదా తెలియదు.
సార్, రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే, రాజకీయం అనేటువంటి విషయాన్ని పక్కకు పెడితే వినండి, ఎవరైనా చూస్తారు, వాళ్ళే కాదు ఎవరైనా చూస్తారు, వినా లేదా?
ప్రజలు కూడా మనిషిని కూడా చూస్తారు కదా.
రాజకీయాలతో సంబంధం లేకుండా ఇద్దరు వ్యక్తుల మధ్య కనుక వ్యత్యాసం చూడాలన్నప్పుడు Konda Vishweshwar Reddy ని ఎక్కువ మంది ఇష్టపడతారు. ఆయన నీతి పట్లను, ఆయన ధర్మం పట్లను, ఆయన మృదు స్వభావం పట్లను, ఆయన చేస్తున్నటువంటి ఒక నిరంతరమైనటువంటి పోరాటాన్ని ఆలోచించి ఆయన పట్లనే అట్రాక్ట్ అవుతారు. అంటే ఇవేంది అంటే అప్పుడు ఒకప్పుడు ఏం జరిగిందంటే, నేను మీకు చిన్న విషయం చెప్తాను సార్. నేను ఈనాడులో పనిచేసే రోజులలో కోట్ల విజయభాస్కర్ రెడ్డిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేంద్రం ప్రకటించింది. అప్పుడు జలగం వెంగళరావు గారికి కోట్ల విజయభాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం ఇష్టం లేకుండే. ఆయన ఏమన్నాడు తెలుసా? బంగారు పళ్ళరంలో అధికారాన్ని పెట్టి ఎన్టీ రామారావుకి ఇవ్వడానికి విజయభాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశారని ఆనాడే వెంగళరావు చెప్పినాడు. అది అన్నట్టుగానే అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో నైన్టీన్ నైంటీ ఫోర్లో ఎన్టీ రామారావు గారు వచ్చినారు. అంటే నేను అనేది ఏంటంటే, కొన్ని రాజకీయంగా ఇటువంటి ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలు ఉండవు. ఒక పార్టీ, ఒక వంద పది సంవత్సరాల మెచ్యూరిటీ గల పార్టీలో ఇట్లాంటి తప్పిదాలు అనేవి క్షమార్హం కాదు, వీటి ప్రజలు హర్షించరు. అంటే ఈ అవకాశవాద రాజకీయాలను సహజంగా చదువుకున్నవాడెవడు, తెలియగలవాడెవ్వడు, ఏ మాత్రమైన నీతి నిజాయితీ ఉన్నవాడు ఎవ్వడు కూడా ఇట్లాంటి అవకాశవాద